అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా karimnagar జిల్లా గంగాధరం మండలం గట్టుభుత్కూరు రామాలయంలో స్థానిక సర్పంచి కంకణాల విజయేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. సీతారామస్వామికి ప్రత్యేక పూజలు చేసి అన్నదానం చేశారు. అయోధ్య కరసేవలో పాల్గొన్న దొంతి జనార్దన్ రెడ్డి, గంగాధర మల్లయ్య, బొల్లబత్తని లక్ష్మణ్, మంచాల రాజేశం, పూదరి రవి గౌడ్లను సత్కరించారు సర్పంచి కంకణాల విజయేందర్ రెడ్డి. ఈ సందర్భంగా కరసేవకుడు సీనియర్ న్యాయవాది దొంతి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఏళ్ల క్రితం రామాలయ నిర్మాణం కోసం కరసేవలో పాల్గొనడం అదృష్టంగా భావించానన్నారు.
దేశానికే తిరుపతి కన్నా మిన్నగా ఉంటుందని నేను భావిస్తూ ఇలాంటి కార్యక్రమంలో మన గట్టుభుత్కూరు తరఫున నేను ఉన్న సమయంలో ఇట్లాంటి జరగడం, ఇట్లాంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగడం చాలా గొప్ప విషయం. రాజకీయాలకు అతీతంగా మరి అదే నరేంద్ర మోడీ లేకపోతే ఈరోజు అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేది జరిగేది కాదు. పార్టీలు ముఖ్యం కాదు ఇక్కడ, కానీ మందిరం మన అందరి హిందుత్వం కోసం మన హిందువులు అందరం ఏకం కావాలనే ఉద్దేశంతో రామ మందిరం నిర్మించడం జరిగింది. కావున భక్తులందరూ, భక్తులు కానీ యువకులు కానీ ఏదైనా రాముని యొక్క ఆదేశాల అనుసారం మనము ప్రతి పాఠ్య పుస్తకంలో చూస్తూనే ఉంటాం. చదువుకొని మంచి మార్గంలో నడవాలని యువతను నేను కోరుకుంటూ, మరి ఈ రోజు అక్కడికి వెళ్ళిన వారిని మన కళ్ళ ముందు మనం చూస్తూ సన్మానించుకున్న వాటిని నేను చాలా గొప్పగా.